హాయ్ అండి, ఈరోజు నేను బీరకాయ మెత్తళ్ళు కూర వండబోతున్నానండి. రోజు వండే కూరలు నేను వెరైటీగా ఏం వండట్లేదండి. డైలీ మామూలుగా మనం ఎలా వండుకుంటామో అలాగే వండుతున్నాను. ఎక్స్ట్రా ఏమీ వేయనండి ఇంకా. ఎందుకంటే ఇలా ఇవి కూరలు బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంచెం వేరే అన్నీ వేసి వండాలంటే కష్టంగా ఉంటుంది. ఇలాంటివి అయితే ఈజీగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగానే ఉంటాయండి, కూరలు కూడా బాగుంటాయి. ఈ మెత్తళ్ళు అనేది ఈ ఎండు చేపలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు నెట్లో అయినా సెర్చ్ చేయండి కావాలితే. ఇది మెత్తళ్ళు చాలా మంచిదండి ఆరోగ్యానికి. తింటే ఎప్పుడు వారంలో ఒకసారైనా సరే తినడం మంచిది. ముందు నేను మెత్తలు వేయించుకుని పక్కన పెట్టుకుంటాను. ఇలా కొంచెం పసుపు వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. మెత్తళ్ళు వేగిపోయినాయండి. ఒక దాంట్లో తీసేసుకుని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోనే మళ్ళీ ఉల్లిపాయలు వేసుకుని వేపుకోవాలండి. ఎందుకంటే ఫ్లేవర్ దిగుతుంది కదా, టేస్టీగా ఉంటుంది కూర. విడిగా వేపుకొని అవసరం లేదు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసుకుని వేపుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయలు బాగానే వేగినాయి. ఈ కలర్లో వస్తే చాలు. ఎప్పుడైనా సరే కూర ఉన్నప్పుడు ఉల్లిపాయలు బాగా వేపుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. లేకపోతే సౌండ్ వస్తాయి, కసు కసుమని బాగోవు, కూర కూడా బాగోదు, అంత టేస్ట్ ఉండదు. ఇదిగోండి బీరకాయలు వేసుకున్నాను, బీరకాయ ముక్కలు. ఇది తిప్పేసుకుని చిన్న మంట మీద మూత పెట్టుకుని చిన్న మంట మీద మగ్గనివ్వాలండి దీన్ని బీరకాయలు.
బీరకాయల్ని బాగా మగ్గబెట్టుకోవాలండి. నూనెలోనే ఎక్కువగా మగ్గబెట్టుకోవాలి ఫస్టే. అవి మగ్గాక కారం వేసుకోవాలి. నేను సాల్ట్ ముందే వేసాను, కారం సరిపడినంత వేసుకోవాలి. ఎప్పుడైనా సరే కూరగాయలు బాగా మగ్గితేనే కూర టేస్ట్గా ఉంటుందండి. ముందు నూనెలోనే మగ్గాలి ఎక్కువగా. బీరకాయ ముక్కలు మగ్గిపోయినాయండి. నెక్స్ట్ మెత్తలు వేసుకున్నాను. తర్వాత కారం వేసుకోవాలి 2 స్పూన్లు. కారం సరిపడా వేసుకోండి, అంటే కారం ఘాటు ఉంటుంది కదా, దాన్ని బట్టి వేసుకోండి. కూరగాయలు కూడా చిన్నగా కట్ చేస్తే తొందరగా కూర అవుద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. గ్రేవీ బాగా వస్తుంది చిన్న చిన్నగా కట్ చేసుకుంటే కూరగాయలని. నెక్స్ట్ వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వండి. సాల్ట్ కొంచెం తక్కువగా ఉందండి, నేను ఇంకా వేసుకుంటున్నాను. మూత పెట్టి మగ్గనిస్తే ఇంకా కూర అయిపోయినట్టే. కూర ఉడికిపోయిందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. దగ్గరగా సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుంటే ఇలా దగ్గరికి అయిపోద్ది. కూర ఉడికిపోయింది. ఇలా నూనె పైకి వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలండి, ఎందుకంటే నూనె పైకి రాలేదంటే ఉడకలేనట్టే అర్థం. ఇంకా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే.